హాయ్, హలో, నమస్తే. Welcome to SreeCollections Fashion and Gardening. ఈ వీడియోలో మా ఫ్రెండ్ మణిగారి అని ఆమె టెర్రస్ గార్డెనింగ్ చూపించబోతున్నాను. చాలా ఎక్కువ మొక్కలు పెట్టుకున్నారు. ఆ ఆర్గనైజింగ్, ఆ మొక్కల్ని పెంచే విధానము అన్నీ చూపించబోతున్నాను. మాకైతే అసలు వదిలి రాబుద్ది లేదన్నమాట అక్కడి నుంచి. ఆ మెయింటెనెన్స్, మెయిన్ మెయింటెనెన్స్ చాలా బాగుంది. ఎక్కడ ఒక చీడ అని కానీ పండిన ఆకు కానీ లేకుండా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే, ఆ ఫ్లోర్ కూడా అంత చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. కుండీలన్నీ ఆర్గనైజ్గా పెట్టుకున్నారు. పాదులు, మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కాయగూరలు అన్నీ ఒక్కటే అండి, అన్నీ ఉన్నాయండి ఇందులో. చూస్తే ఇంకా మాకు వదలబుద్ధి రాలేదనమాట. టూ వీక్స్ బ్యాక్ ఆదివారం నాడు తను కాల్ చేశారు. మాకు దగ్గరలోనే ఉంటారనమాట. తను కాల్ చేసి, వేరే ఫ్రెండ్స్ వస్తున్నారండి, మీరు కూడా వస్తారా మా గార్డెన్ చూడడానికి అంటే, ఎంత మాట ఇన్విటేషన్ ఇవ్వాలి కానీ వచ్చేస్తామనుకొని వెళ్ళిపోయానమాట. కొంచెం దగ్గరలోనే మాకు. అయితే వాళ్ళు దూరం నుంచి వచ్చారు, భవానీ గారని, ఆమె కూడా గార్డెనరే, టెర్రస్ గార్డెనర్. ఆమె ఫ్రెండ్ ఆమె ఫ్రెండ్ కూడా ఆమెతో వచ్చారనమాట. అలాగే వేరే గార్డెనర్ కూడా ఒక ఆయన వచ్చారు. ఆయన పేరు నాకు గుర్తులేదు, సారీ. అయితే మేమందరము వెళ్ళి చూస్తే టెర్రస్ గార్డెన్ అంటే అది నేల మీద ఉన్న తోటలాగా ఒక ఫామ్ లాగా ఉంది తప్ప ఇది టెర్రస్ గార్డెన్ లాగా అనిపించలేదు. చూస్తే అన్ని కుండీలు అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకొని చాలా బాగుందన్నమాట. అక్కడ ఆమె సొంతంగా ఫెర్టిలైజర్స్ తయారు చేసుకుంటారు చౌహాన్ క్యూబ్ పద్ధతిలోని, అలాగే నార్మల్ కంపోస్ట్ కూడా తయారు చేస్తారు. అది చూడండి, బిన్ ట్యాంక్, వాటర్ ట్యాంక్ని అలా కట్ చేసి అందులోనే కంపోస్ట్ చేశారనమాట, చేస్తున్నారు, దానికి ఉపయోగిస్తున్నారనమాట, మొక్కలుగా చేసి కట్ చేసి. అయితే ఇంట్రెస్ట్ ఉంటే మనం చేయలేదంటూ ఏమీ లేదని మాత్రం ప్రూవ్ అయిందండి. ఆమెకి ఎంత ఇంట్రెస్ట్ అంటే ఈ గార్డెన్, టెర్రస్ గార్డెన్ మొదలుపెట్టి అది కూడా టూ ఇయర్స్ అయిందని చెప్పారు ఆమె. ఆమె నేచర్ ఎంత ఫ్రెండ్లీ నేచరో ఆ గార్డెన్, ఆ చుట్టూ ఉన్న నేచర్ కూడా అంత అద్భుతంగా ఉందన్నమాట. మాకు స్నాక్స్, టీ స్నాక్స్తో పాటు ఇంక మాకు ఒక అరగంట పట్టింది అవి తినడానికి, అన్నీ పెట్టారనమాట. Evening time full stomach full చేసేసారనమాట. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. చాలా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అంటే ఒక మంచి ప్రకృతిలోకి వెళ్ళిన అనుభూతి, మంచి పార్క్లోకి వెళ్తే ఎలాంటి అనుభూతి ఉంటుందో మాకు ఆ రోజు అటువంటి అనుభూతి వచ్చిందనమాట. ఈలోగా మేము స్నాక్స్ తింటుంటే ఈలోగా వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఇలా ఈ వీడియో తీశాడండి. అందరం కూర్చొని చాలాసేపు ఎంజాయ్ చేసాం అనమాట. చీకటి పడుతూ ఉండగా ఒక ఆరు ఆరున్నర టైంలో మేము అందరము ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. ఆ అనుభూతుల్ని మోసుకుంటూ వెళ్ళామన్నమాట. అంత బాగా నచ్చింది నాకైతే. ముందంతా కొంచెం సిట్టింగ్ ఏరియాలా ఉంచేసుకున్నారు. మిగతా ప్లేస్ అంతా మొక్కలతో నింపేశారనమాట. గోడ పక్కకి కట్టులా కట్టి ఇటుకలతోటి, అలాగే మధ్యలో వాటిలో మొక్కలు వేశారు. అలానే మధ్యలో కుండీలను పెట్టారనమాట. ఈ గోడకి ఆ గోడకి అంటే కొంచెం గ్యాప్ ఉంచి హైట్లో పెట్టి కట్టల్లా కట్టారనమాట. కట్టి అందులో మొక్కలు వేశారు. కొంచెం పెద్ద చెట్ల టైపు అయినవి, అంటే మునగ, పపాయ, సపోటా ఇటువంటి మొక్కలు చెట్ల అయ్యేవి అందులో పెట్టారు, అక్కడ పెట్టారు. పాదుల్ని కూడా అందులోనే పెట్టారు. కుండీల్లో వంగ, బెండ ఇవన్నీ పెట్టారనమాట. వెజిటబుల్స్, పువ్వుల మొక్కలు. ఇంకా లేని మొక్క అంటూ ఏమీ లేదండి వాళ్ళ ఇంట్లో అయితే మాత్రం. చూసాను నేను బాగాన. రోజు ఎంత వాళ్ళ స్టేటస్లో పెడతారు, రోజు ఎంత హార్వెస్టింగ్ చేస్తారో ఆమె. అవి పనిచేస్తారనమాట వాళ్ళ నైబర్స్కి, వాళ్ళ ఇంట్లో సర్వెంట్స్కి, ఆమెకి హెల్ప్ చేసిన వాళ్ళకి అలా పనిచేస్తారనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. వాళ్ళ ఆతిథ్యం చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే మోస్ట్లీ ఆ మొక్కల్ని చూస్తే ఆ చెట్లని, ఆ మొక్కల్ని, వాటికున్న ఫలాల్ని, పూతని, పిందెల్ని, పువ్వుల్ని అన్నిటిని చూసి మేము చాలా ఆనందం పడ్డాం. మా ఆనందాన్ని మీతో కూడా ఇలా పంచుకుందామని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా మీకు ఉన్న చోట్లోనే చిన్నదో పెద్దదో ఎంతో కొంత స్థలమైతే ఉంటుంది, చిన్న బాల్కనీ అయినా ఉంటుంది. అందులో కూడా ఒక నాలుగు మొక్కలు పెట్టుకున్నా మీకు కూడా చాలా ఆనందం వస్తుంది. మొక్కలు పెంచడంలో వాటిని, పువ్వుల్ని, కాయల్ని చూసినప్పుడు వచ్చే ఆనందం అంతా ఇంత కాదండి. మీరు కూడా గార్డెనింగ్ చేసి మీ ఆనందాన్ని మీరు కూడా అనుభవిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, నమస్తే.